హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలపై సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ప్రభుత్వం పెండింగ్ బకాయిలను అయితే అకౌంట్లో అయితే జమ చేయబో జమ చేసిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఏ బకాయిలు జమ అయ్యాయి, ఏ జిల్లాలో జమ అయ్యాయి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి తెలంగాణ సర్కార్ తీపి కబురు అయితే చెప్పిందండి. మొత్తానికి పెండింగ్ బకాయిలు అయితే జమ అవుతున్నాయి. ఇరవై ఒకటో తేదీ అయితే జమ అయ్యాయండి. అయితే ఆరు DA అరియర్స్ అయితే క్రెడిట్ అయ్యాయండి రాజన్న సిరిసిల్లాకు సంబంధించి. అదేవిధంగా హైదరాబాద్లో కూడా సరెండర్ లీవ్ బిల్లులు, DA బకాయిలు, పిఆర్సీ బకాయిలు కూడా ఈ మూడు కూడా జమ అవుతున్నాయి. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి అరియర్స్కి సంబంధించి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.